నమస్కారం, నేను శివాజీరావు tallapragada. ఈ వీడియో తులాలగ్నం తులారాశి వారికి ప్రత్యేకం. సో తులాలగ్నం లేదా తులారాశి వారు జీవితంలో అనుకున్న అనుకున్నట్టు జరుగుతూ, కోరికలు నెరవేరుతూ, విశేష ధనంతో, ఆదాయానికి తక్ ఆదాయం మంచి ఆదాయంతో, ఆర్థికంగా చాలా పరిపుష్టితో, సుఖ సంతోషాలతో ఉండాలంటే ఏ పూజ చేయాలి అంటే తులారాశి రీత్యా పదకొండవ స్థానం అంటే కోరిన కోరికలు తీరే స్థానం సింహం, సింహరాశికి అధిపతి సూర్యుడు. సో తులారాశి వారు ఓం శ్రీ ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని నిత్యం పఠించటం, తర్వాత ఆదిత్య హృదయ పారాయణ చేయటం, సోమవారం ఆదివారం నాడు ఆవుకి చపాతీలు తినిపించటం, తర్వాత ఆదివారం నాడు శివాలయ సందర్శన చేయటం, ఇంకా గోధుమలు ఆదివారం నాడు ఒకటిన్నర కేజీల దానం ఇవ్వటం, ఇవి చేయటం వల్ల ఆర్థికంగా పరిపుష్టితో సుఖ సంతోషాలతో.